తెలుగు కథాపారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ కల నిజమాయగా. ఈ కథ రేపటి కోసం మాసపత్రిక ఆగస్టు రెండు వేల పదిహేడులో ప్రచురితం అయ్యింది. రచనా పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణమూర్తి. టీవీలో వస్తున్న పాటల పోటీ ఫైనల్స్ చూసిన గురునాథం వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. తను కూడా పాటలు పాడడం నేర్చుకుని మొదటి బహుమతి మూడు లక్షలు సొంతం చేసుకుని బుల్లి కారులో షికారు కొట్టాలని, ఒక సెలబ్రిటీ అయిపోవాలని. మర్నాడు తన ప్రాణమిత్రుని కలిసి తన మనసులోని పాట చెప్పాడు. ఇన్నాళ్లకు నీకు మంచి ఆలోచన వచ్చినందుకు అభినందనలు రా గుర్రం. నువ్వు పెద్ద గాయకుడివైతే వాణిజ్య ప్రకటనలో నటించవచ్చు, విదేశాల్లో కూడా పాట కచేరీలు చేయవచ్చు. ఇంక నీకు డబ్బే డబ్బురా బాబు. ఒరే, నన్ను మాత్రం నీ పియ్యగా వేసుకోరా అన్నాడు జోగినాథం. గురునాథం జోగినాథం బాల్యమిత్రులు. మిత్రుడి మాటలకు పొంగిపోయాడు గురునాథం. అప్పుడే తను పెద్ద గాయకుడైపోయినట్టుగాను, జనం తనతో సెల్ఫీలు దిగడానికి పోటీ పడినట్టుగాను ఊహించుకోసాగాడు. అతని ఊహలకు అంతరాయం కలిగిస్తూ, ఒరే గుర్రం, మా వీధిలో ఒక పెద్ద సంగీత విద్వాంసుడి దగ్గరకు తీసుకెళ్తాను. ఆయన ఎన్నో గులకరాళ్లను రంగురాళ్లుగా మార్చేశాడు అన్నాడు జోగినాథం. ఆయనకు మ్యాజిక్కులు తెలుసా జోగి? మొన్న గోదావరి పుష్కరాలకు ఓ డజన్ గులకరాళ్ళు సేకరించాను. వాటిని రేపు తీసుకురానా? కళ్ళు పెద్దవి చేసుకుని అడిగాడు గురునాథం. మిత్రుడి మాటలకు మూర్ఛ వచ్చినంత పనైంది జోగినాథానికి. ఒరేయ్, నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ ఎదగలేదురా అన్నాడు. ఆయన గులకరాళ్లను రంగురాళ్లుగా మార్చాడంటే సంగీతంలో సాపాసాలు తెలియని వాళ్ళను కూడా మంచి గాయకులుగా తీర్చిదిద్దాడని అర్థం. సరే, రేపు ఆయనకి పట్టుబట్టలు పళ్ళు తీసుకోవాలి, ఓ రెండు వేలు కొట్టించు అన్నాడు జోగినాథం. రెండు వేలు తీసి జోగినాథానికి ఇచ్చాడు గురునాథం. మర్నాడు మిత్రుడు గురునాథాన్ని తీసుకుని సంగీత విద్వాన్ శంకరశాస్త్రి దగ్గరికి వచ్చాడు జోగినాథం. పట్టుబట్టలు పళ్ళు గురునాథం చేత శాస్త్రిగారికి ఇప్పించి దండం పెట్టించాడు. పళ్ళెల్లో కానుకలు చూడగానే శాస్త్రిగారి మొహం డీల్ షో కొట్టిన పేర్రాజు మొహంలా వెలిగిపోయింది. అబ్బాయి జోగినాథం, ఎవరీ చిరంజీవి అన్నారు శాస్త్రిగారు. నా స్నేహితుడు గురునాథం అండి. బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. మీలాగే సంగీతం అంటే పంచప్రాణాలును. మీ దగ్గర నాలుగు కీర్తనలు నేర్చుకుని తరించాలని ఉబలాట పడుతున్నాడు. మీరు స్వరం అందిస్తే చాలు మల్లెపందిర్లా అలుకుపోతాడు అన్నాడు జోగినాథం. దానికేం భాగ్యం, సాయంత్రం ఆరింటికి వచ్చేయమను అని కానుకలు లోపలికి పట్టుకెళ్లారు. ఖరీదైన పిట్ట వలలో పడిందని సంతోషించారు ఆయన.
మగపెళ్లివారి నుండి అమ్మాయి నచ్చిందన్న ఫోన్ కాల్ ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూసే ఆడపిల్ల తండ్రిలా సాయంత్రం ఆరు గంటలు ఎప్పుడవుతాయా అని చాలా ఆతృతగా వేచి చూశాడు గురునాథం మధ్యాహ్నం నుంచి. చివరికి ఆరు గంటలయింది. మహేష్ బాబు సినిమా టికెట్ చేతిలో పడగానే బుల్లెట్లా థియేటర్లోకి దూసుకుపోయే కుర్రాడిలా బైక్ మీద స్పీడ్గా శాస్త్రిగారింటికి వచ్చాడు గురునాథం. నలుగురు చిన్నపిల్లలకు సంగీతం నేర్పుతున్నారు శాస్త్రిగారు. వాళ్ళ పక్కనే కూర్చోమని చేత్తో సైగ చేశారు. ఐదు నిమిషాలు గడిచాక గురునాథాన్ని పిలిచి, నేను పలికినట్టే పలుకు అన్నారు శాస్త్రిగారు. అలాగే అండి అన్నాడు గురునాథం. శాస్త్రిగారు సా అనగానే గురునాథం సా అన్నాడు. ఆ స్వరానికి నలుగురు చిన్నపిల్లలు భయంతో నోరు తెరుచుకుని ఉండిపోయారు. గురునాథం రే అనగానే పిల్లలందరూ గుడ్లు మిటకరించుకుని పై చూపే కానీ కింద చూపు లేకుండా ఉన్నారు. గురునాథం తన మెటాలిక్ వాయిస్తో సప్తస్వరాలు పలికేసరికి చిన్నపిల్లలు నలుగురు స్పృహ తప్పి పడిపోయారు. వంటింట్లో కూర తరుగుతున్న శాస్త్రిగారి భార్యకు చెయ్యి తెగి రక్తం కారిపోయింది. ఆవిడ కోపంతో ఇంటి వరండాలోకి వచ్చి గురునాథం కేసి చేత్కారంగా చూసి, నెమ్మదిగా సాధన చేయి అని వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళి చెయ్యికి తడిగుడ్డ చుట్టుకుంది ఆవిడ. గురునాథం వారం రోజుల సంగీత సాధనతో శాస్త్రిగారి శిష్యులు దోమపోటు తగిలిన వరిచేనులా మాడిపోయి తమ టైమింగ్స్ ఉదయానికి మార్చుకున్నారు. సాయంత్రం పూట గురునాథం ఒక్కడికే సంగీతం పాఠాలు చెబుతున్నారు. శాస్త్రిగారి భార్య గురునాథం తమ ఇంటికి రాకపూర్వమే బయలుదేరి గుడికెళ్ళి రాత్రి ఎనిమిది గంటలు దాటాక ఇంటికి వస్తోంది. ఎందుకంటే గురునాథం అమోఘమైన సంగీత సాధనకు చేతికి గాయమవడమే కాక ఆ వికృత స్వరాలకు ఆవిడ కడుపులో తిప్పేసి వాంతులు విరోచనాలు కూడా పట్టుకున్నాయి. శాస్త్రిగారు ఈ విపత్తులన్నీ గ్రహించి గురునాథాన్ని రావద్దని చెబుదామా అంటే నలుగురు శిష్యులిచ్చే నెల ఫీజు గురునాథం ఒక్కడే ఇస్తున్నాడు. పైగా గురునాథం బ్యాంకులో పనిచేస్తున్నాడు. అతన్ని పట్టుకుని డాబా మీద రెండు గదులు వేద్దామన్న ఆలోచనలో కూడా ఉన్నారు శాస్త్రిగారు. మంచినీళ్లు కావలిస్తే మైలు దూరమైనా నడవాలి అన్న తన గురువుగారి మాటల్ని తలుచుకుంటూ గురునాథం విలక్షణ స్వర సాధనని భరిస్తున్నారు శాస్త్రిగారు. వినికిడి జ్ఞానం ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదని గురునాథానికి శాస్త్రిగారు చెప్పడంతో అన్నమయ్య, త్యాగయ్య కీర్తనల సీడీల్ని కొని తెచ్చుకుని శ్రద్ధగా వాటిని వింటూ పుస్తకాన్ని చూస్తూ తాను పాడడం ప్రారంభించాడు గురునాథం.
నెల తిరిగేసరికి గురునాథానికి తన గొంతులో మాధుర్యం తక్కువగా ఉందన్న విషయం బోధపడింది. జోగినాథం సలహా మేరకు ఆయుర్వేదంలో ఉన్న లేహ్యాలు తేనెలో కలిపి తీసుకున్నాడు. అబ్బే, అయినా ఫలితం కనిపించలేదు. బ్యాంకు క్యాషియర్ మధురవాణి చాలా సున్నితంగా తియ్యగా మాట్లాడడం పరిశీలించిన గురునాథం ఒకరోజు లంచ్ అవర్లో ఆమెను అడిగాడు. మేడం, మీ గొంతు చాలా మధురంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి తేనె ఎక్కువగా తాగారా అన్నాడు గురునాథం. అవునండి అందామె నవ్వుతూ అతన్ని ఆట పట్టించడానికి. రేపు పబ్లిక్ పరీక్షల్లో వచ్చే ప్రశ్నలు ముందు రోజే తెలిసిన విద్యార్థి మనసు ఎలా గంతులేస్తుందో అంతటి ఆనందం గురునాథానికి కలిగింది. సాయంత్రం బ్యాంక్ టైం అయ్యాక షాపుకెళ్ళి ఐదు వందల రూపాయలు పెట్టి పెద్ద తేనె సీసా కొన్నాడు. మర్నాడు ఉదయం నుండి ఇడ్లీలలో, రాత్రి మినపరొట్టులో తేనె వేసుకుని తినడం మొదలుపెట్టాడు. వారం గడిచేసరికి గొంతులో తీయదనం రాలేదు సరిగదా, కడుపుబ్బరం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు గురునాథం. విషయం తెలుసుకున్న డాక్టరు గురునాథాన్ని చివాట్లు పెట్టి అతిగా ఏదీ వాడకూడదని మందులు రాసిచ్చి పంపించారు. తేనె సీసా ఎదురుగా ఉంటే కోతిలాంటి తన మనసు ఊరుకోదని జోగినాథానికి ఇచ్చేశాడు ఆ సీసాని గురునాథం బాధపడుతూనే. ఒకరోజు టీవీలో ఒక అద్దాయ ఒక పెద్దాయన చెప్పిన మాటలు గురునాథాన్ని బాగా ఆకట్టుకున్నాయి. మనిషి నిరంతర సాధన చేస్తూనే ఉండాలి. నెలల పాపాయి లేచి నిలబడాలని ప్రయత్నించి పడిపోతుంది. మరలా ప్రయత్నించి విఫలమవుతుంది. అంత మాత్రాన తన లక్ష్యాన్ని విడిపె విడిచిపెట్టదు. తిరిగి సోఫా పట్టుకునో టీపాయ్ పట్టుకునో లేచి నిలబడుతుంది. తర్వాత బుల్లి బుల్లి అడుగులు వేస్తుంది. ఆ చిన్నారి అడుగులే నడక అవుతుంది. నడకలే పరుగులవుతాయి. ఆ పరుగులే ఒలింపిక్ పతకాలను సాధించి మన దేశ గౌరవ ప్రతిష్టల్ని ఇనుమడింపచేస్తాయి. కనుక తొలి అపజయాన్ని జయానికి పునాదిగా భావించి అకుంఠిత దీక్షతో సాధనం చేసి మనం లక్ష్యాన్ని చేరుకోవాలి. అందుకే మన పెద్దలు సాధనమున పనులు సమకూరు ధరణిలోన అని అన్నారు. శుభం భూయాత్ అన్నాడాయన. శాస్త్రి గారి దగ్గర సంగీత పాఠం అయ్యాక ఇంటికి వచ్చేసి భోంచేసి తీరుబడిగా సంగీత సాధన మొదలుపెట్టాడు గురునాథం. రెండు మూడు రోజులు ఏ ఆటంకాలు రాకుండా రత్నాచల్ ఎక్స్ప్రెస్లా స్పీడుగా సాగింది అతని సంగీత సాధన. నాలుగో రోజు అపార్ట్మెంట్ కార్యదర్శి గురునాథం ప్లాట్ తలుపు తట్టాడు. ఎంతో ఆనందంగా తలుపు తీశాడు గురునాథం. ఆ చూడండి గురునాథం గారు, మీ సంగీతం విని పక్క ఫ్లాట్ రావు గారు అమ్మాయికి జ్వరం వచ్చింది. శేఖర్ గారు అబ్బాయి మాటా పలుకు లేకుండా ఉండిపోయాడు. మొత్తం అపార్ట్మెంట్లోని సభ్యులందరం ఏకగ్రీవంగా తీర్మానించింది ఏమిటంటే, మీరు తక్షణం ఇక్కడ సంగీత సాధన ఆపేయాలి, లేదా ప్లాటు ఖాళీ చేసి మీరు వెళ్ళిపోవాలి అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు కార్యదర్శి. మర్నాడు జోగినాథం దగ్గర తన గోడు వెళ్ళబోసుకున్నాడు గురునాథం. అతన్ని ఓదార్చి తరుణోపాయం చెప్పాడు జోగినాథం.
మన సిటీకి పది కిలోమీటర్ల దూరంలో రామాపురం అనే ఊరుంది. ఊరికి చివరగా ఒక మంచినీళ్ల చెరువు ఉంది. కంఠం లోతు నీళ్లలో నిలబడి సంగీత సాధన చేస్తే స్వరం నిలబడుతుంది, శృతిపక్వంగా కూడా ఉంటుందని శాస్త్రి గారు చెప్పారుగా. రేపు తెల్లవారుజామునే వచ్చి నిన్ను నేను తీసుకెళ్తాను, సరేనా అన్నాడు జోగినాథం. నిజమైన స్నేహితుడు అంటే నువ్వేరా అని మిత్రుణ్ణి కౌగులించుకుని మురిసిపోయాడు గురునాథం. రోజూ జోగినాథంతో కలిసి రామాపురం చెరువు దగ్గరికి వెళ్ళి సంగీత సాధన చేయడం ప్రారంభించాడు గురునాథం. అతని సంగీత సాధన జరుగుతున్నంతసేపు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సెల్లులో సినిమా పాటలు వినేవాడు జోగినాథం, తన ఆరోగ్యం పాడవకుండా ఉండడానికి. రామాపురం ప్రజల్లో తీవ్ర అలజడి మొదలైంది. గతంలో అర్ధరాత్రి శ్మశానాల్లో నక్కలు అరిచేవి. ఇప్పుడు తెల్లవారుజామున వింత ధ్వనులు వినిపిస్తుండటంతో బేజారెత్తిపోయారు. పత్రికా విలేకరులను పిలిచి వారికి ఆ ధ్వనులు వినిపించారు కూడా. వారు ఆ ధ్వనులు విని ఆశ్చర్యపోయారు. మర్నాడు దినపత్రికల్లో రామాపురంలో వింత ధ్వనులు, వేదనలో ప్రజలు అని వార్త కూడా వచ్చింది. రాత్రిళ్ళు కరెంటు కోత ఉండడం వల్ల ఎవరూ ఇల్లు వదిలి బయటకు రావడానికి సాహసించలేకపోయారు. చివరికి కొంతమంది యువకులు ధైర్యం చేసి పెద్ద పెద్ద ఛార్జీలైట్లు పట్టుకుని కర్రలు చేతబూని ఊరి చివరకు వచ్చి సంగీత సాధన చేస్తున్న గుర్యాద గురునాథాన్ని చెరువులోంచి బయటికి లాగి దేహశుద్ధి చేశారు. నగరంలో శాంతి భద్రతల దృష్ట్యా గురునాథం సంగీత సాధన విరమించుకోవాల్సి వచ్చింది. బ్యాంకు కొలీగు శైలజ సలహా మేరకు మధురవాణిని పెళ్లి చేసుకున్నాడు గురునాథం. కాలచక్రంలో పదేళ్లు గిర్రున తిరిగాయి. గురునాథం మధురవాణిల ఏకైక కూతురు రాగసుధ ప్రత్యేక గాయనిగా ఎదిగింది. రేడియో, టీవీల్లో ఆమె పాటలు శ్రోతల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఒక టీవీ ఛానల్ వారు నిర్వహించిన పాటల పోటీలో ఐదు లక్షల ప్రథమ బహుమతి పొందడంతో సినిమా వారి దృష్టిలో కూడా పడింది ఆమె. నాలుగు సినిమాల్లో పాటలు పాడింది. అందులో ఒక పాటకు నంది అవార్డు లభించి రాగసుధ పెద్ద సెలబ్రిటీ అయ్యింది. గాయకుడుగా ఎదగాలన్న తన కలని కూతుర్లో చూసుకుని మురిసిపోయాడు గురునాథం. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.